ఫోన్ ఎట్లా మాట్లాడాలి చెప్పు నువ్వు అలా కూర్చుంటే? ఫోన్ ఎట్లా మాట్లాడారు నాన్న?
Two,
phone ఎట్లా కూర్చుంటే నేను వర్క్ ఎలా చేసుకోవాలి చెప్పు? ల్యాప్టాప్ ఏది అమ్మది? అమ్మ ల్యాపీ ఏది? ల్యాపీ పోయిందా?
three,
ఎక్కడ పోయింది?
coffee,
lappy
coffee, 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 yeah, yeah, yeah.
lappy What? ఐరానా? ఐరా పాప ఏది చెప్పు?
Nana, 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 auntie, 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 అమ్మమ్మ,
tea అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మ, daddy,
జేజీ జేజా
తా,
అయిపోయి టూ టా అంటే హైఫై అయిపోతుందా?
two,
వన్ టూ త్రీలో చెప్పవా?
up, up, yeah, baba, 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 um, um, um,
స్టమక్లో ఏముంది? ఉందా? హాయ్ చెప్పు, మంచిగా చెప్పు హాయ్.
I,
ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. క్యాట్ ఏమంటది?
no, da, da, da,
cat అను
go,
సాంగ్ పాడేదన్నా.
yo, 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 yo,
అమ్మ వర్క్ ఎలా చేస్తా లేదా చూడు.
I, I,
తాత ఎట్లా ఎగిరేస్తాడు నిన్ను?
bye, bye,
అక్క నిన్నెవరు కొట్టారు?
I, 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 E,
ఎవరు కొట్టారు చెప్పు? నిన్నెవరు కొట్టారు చెప్పు నాన్న.
ten, ten,
అమ్మ ఎలా కొట్టింది నిన్న?
I,
అమ్మ ఎలా కొట్టింది చెప్పు.
I,
నాన్న ఏమన్నాడు? ఎలా బెదిరించిండు?
E, E, O, O, um, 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 um,
చిన్నమ్మ ఎలా బెదిరిస్తుంది నిన్ను? నీ స్టమక్లో ఏముంది? ఆముందా? అక్క,
ka, aka, ama,
అన్న, నాన్న,
nana, amara, tete, amane, ama, tante, te,
అమ్మ, అమ్మమ్మ, తాత, తాత, తాత,
e, I, A, A, T,
అత్త, అత్త, మామ,
mama,
తాత, జేజ,
tata, ya, da, api, tata.
apple, apple, Banana.